హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఇంట్లో ఆకుకూర సింపుల్గా చేసుకున్న తీగూర చూపిస్తాను. పప్పు గిప్పు ఏముండదు, పచ్చిమిరకాయలు గిచ్చిమిరకాయలు ఏముండదు, కానీ టేస్ట్ అంత బాగుంటుంది. చూపిస్తాను రాని. దానికి ఆకుకూర బాగా ఒక కట్ట తీసుకునే పెద్ద కట్ట, ఒక కట్ట ఆకుకూర తీసుకొని బాగా కడుక్కొని ఉప్పేసి బాగా కడుక్కొని తరిగి పెట్టుకోవాలి. ఆకుకూర బాగా కడిగేసి నాకు కోసుకోవాలి. కడగక ముందు కోసేసి మళ్ళీ కడిగితే విటమిన్లు పోతాయి. నేను కడిగేసి కోసి పెట్టాను అనమాట సన్నగా. మొలకాకు, ఇది మొలకూర సన్నగా కోసి పెట్టుకోవాలి. దీనికి కావాల్సిన పదార్థాలు: ఆకుకూర ఒక కట్ట, పెద్ద కట్ట. ఇది చలవ అన్నమాట, బాగుంటుంది బాడీకి, చలవ చేస్తుంది. ఒక కట్ట మొలకాకు. దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక కట్ట మొలకాకు, 3 టమోటాలు, ఎర్రగడ్డ ఒక రెండు ఎర్రగడ్డలు, తెల్లగడ్డ పెద్దది ఒక 2 పెద్ద తెల్లగడ్డలు దంచుకొని పెట్టుకోవాలన్నమాట కచ్చా పచ్చాగా. తిరగబాత కరింపాకు, ఒక 2 ఎండుమిరకాయలు మనం తిరగబాత వేసేటప్పుడు చూపిస్తాను. ఇప్పుడు దీన్ని ఉడకబెట్టుకోవాలన్నమాట. చూడండి, టమాటాలు కోసేసేస్తాను. పసుపు పొడి, కొద్దిగా ఇంగువ, ఇంగువ. అంతే ఫ్రెండ్స్. ఇప్పుడు కొన్ని ఉడకబెట్టుకోవాలన్నమాట, ఉడకాలి. చూడండి ఫ్రెండ్స్, ఆకుకూర కూడా ఉడికిపోతా ఉంది. అద్దో ఉడికిపోయింది చూసారా? కొంచెం ఉడకాలి, కొంచెం ఉడకని అయిపోయింది ఫ్రెండ్స్, ఉడికిపోయింది చూడండి. ఇంకా పాముకొని తిరాబాత్ చేసుకుందాం. తట్లో వేసి పామేసి మళ్ళీ తిరాబాత్ చేసేసి చూపిస్తాను. నీళ్ళు దాంట్లో నీళ్లు లేదని ఒక రూపు పోసినా కదా, ఇప్పుడు దాంట్లో పోసేద్దాం. ఇది దాంట్లో పోస్తాం ఆకుకూరలు. వేడి నీళ్ళే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. సన్నీళ్ళు పోస్తే చప్పగా టేస్ట్ ఉండదు అనమాట. ఆకుకూరలు మామూలుగా ఆకుకూరలు వస్తుంది, ఈరోజు ఏమో రాలేదు, అందువల్ల ఒకరోజు వేడి నీళ్ళు పోస్తా ఉన్నాను. వేడి నీళ్ళే పోయాలి, చన్నీళ్ళు పోయకూడదు. ఓకే చూడండి, పోసేసి పామేయాలన్నమాట. దీంట్లోనే ఇప్పుడు తిరాబాత్ చేసేస్తాను.
కొద్దిగా ఆవాలు తిరగబాతకేసుకోవాలి. చూడండి ఇది ఏందో. ఇదండి ఫ్రెండ్స్, తిరగబాతకి 2 ఎండుమిరపకాయలు కారానికి. వేసినాము, కానీ తిరగబాతలు వేస్తే బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. అయినా దేనికైనా సూపర్. అంటే ఏముండదు కదా వేడి వస్తువులు, టేస్ట్ అసలు అంత బాగుంటుంది. ఆ వంకాయ తాలింపు ఆకుకూర వేసుకొని అన్నం తింటా అంటే నా సామిరంగానే ఉంటుంది. ఫ్రెండ్స్, ఆ ఆకుకూరకి ఇప్పుడు ఆకుకూర చూపించాను కదా, దానికి పక్కన సైడ్ డిష్ నంచుకోవటానికి వంకాయ తాలింపు పల్లెటూరు స్టైల్లో చేస్తే సూపర్గా ఉంటుంది. ఇంత తింటే కూడా తినేవాళ్ళు కూడా ఇంత అన్నం అంత టేస్ట్గా ఉంటుంది. మీరు చేసుకొని చూడండి, నేను చెప్పేది అబద్ధాలో కాదో నిజమే మీకే తెలుస్తుంది. ఎంత బాగుంటుందంటే దీని ముందర కూర, గుడ్లు, మటను, చికెను, ఫిష్ ఏది పనికిరాదు, అంత టేస్ట్గా ఉంటుంది. కావాల్సిన పదార్థాలు చూపిస్తాను రండి. పల్లెటూరు స్టైల్ అనమాట ఇది, పల్లెటూర్లలో చేస్తారు ఈ మాదిరి, భలే టేస్ట్గా ఉంటుంది. కావాల్సిన పదార్థాలు: వంకాయలు అర కేజీ, వంకాయలు అర కేజీ, రెండే రెండు టమోటాలు, సింపుల్గా అయిపోతుంది. రెండే రెండు టమోటాలు, ఎండుమిర్చి ఒక 7-8 ఎండుమిర్చి అన్నమాట, ఒక చిన్న కరింపాకు 2 రెబ్బలు, తెల్లగడ్డలు ఒక 2, శనక్కాయ పప్పులు, వేరుశనగ గుళ్ళు. ఇవే కావాల్సిన పదార్థాలు. ఎంత టేస్ట్గా ఉంటుందంటే అంత టేస్ట్గా చూపిస్తాను చూడండి, చేసుకునే విధానం చూపిస్తాను. కోసుకోవాలి, ఇలా కోసుకోవాలి. దీనికి మట్టుకు ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్టైల్ ఉంటుంది అన్నమాట. ఎంత సూపర్గా ఉంటుంది మజ్జిగన్నానికైతే అసలు అబ్బా ఎమీగా ఉంటుంది.
చిన్నోళ్ళు కూడా తినేస్తారు, అంత టేస్ట్గా ఉంటుంది తాలింపు మటుకు, చాలా బాగుంటుంది. వంకాయ కోసుకున్నాం కదా, దో వంకాయ కోసి పెట్టాను. ఇప్పుడు శనక్కాయ గుళ్ళు వేయించుకున్నాక మళ్ళీ వంకాయ చేసేసి చూపిస్తాను. శనక్కాయ గుళ్ళు వేస్తాను కదా. ఎస్, ఇప్పుడు వంకాయ ఉడకబెట్టుకున్నాం. ఇప్పుడు వంకాయ వేసుకున్నాం కదా, నీళ్లు పోసుకొని కొంచెం ఉడకనివ్వాలన్నమాట. వంకాయ ఒక మంట ఉప్పు వేసుకోవాలి. కొంచెం ముక్క మెత్తబడేంత వరకు తట్ట మూసి పెట్టేద్దాం. కొంచెం తట్ట మూస్తామా, తట్ట మూసుకునేంత వరకు అంతలోగా ఇవన్నీ కోసుకునేద్దాం. సరే, వంకాయ ఉడికిపోయింది ఫ్రెండ్స్, ఇప్పుడు దించేస్తామా. బాండలు పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్, ఆవాలు, ఉప్పు, తిరమాసం, జీలకర్ర కొద్దిగా, ఆవాలు కొద్దిగా. ఇదో కోసి పెట్టుకున్నాను అనమాట. కరింపాకు తిరగబాతకి టమాటాలు ఒక రెండు, ఎర్రగడ్డలు ఒక రెండు చూపించినాను కదా ఇంతకుముందు. తెల్లగడ్డ కచ్చా పచ్చాగా దంచి పెట్టుకోవాలి. ఇప్పుడు తెల్లగడ్డ కొద్దిగా వేసుకోవాలి. మళ్ళీ శనక్కాయ పప్పులతో వేసాను చూపిస్తాను. కరింపాకు, కదా, ఇప్పుడు వంకాయ వేసుకోవాలన్నమాట. ఇదిగోండి వంకాయ వేసేస్తాను. వంకాయ చూసారా ఫ్రెండ్స్, అయిపోయింది అంతే. యమ్మీ యమ్మీగా ఉంటుంది ఇది. చపాతీకైనా అన్నానికైనా దేనికైనా బాగుంటుంది తాలింపు. ఉత్తదే స్నాక్స్ లాగా కూడా సాయంకాలం తినేయచ్చు, అంత టేస్ట్గా ఉంటుంది. కాపేస్తాను, అయిపోయింది. ఓకే, అయిపోయింది. యమ్మీ యమ్మీ వంకాయ తాలింపు రెడీ. సరే, ఆయిల్ పైకి తేలిపోయింది, వేగింది, అయిపోయింది. అది కూడా అయిపోయింది.
సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎమ్మీ ఎమ్మీగా ఉంది. బాయ్.